ధన్యవాదాలు.
ఒక్క నిమిషం. ఇది ఫోటో.
ఇది ఫోన్ అనిల్ నీదా?
भारत माता की जय। भारत माता की
జై। అరవింద్ నాయకత్వం! అరవింద్ నాయకత్వం! యాదగిరి నాయకత్వం! యాదగిరి నాయకత్వం!
ఈ భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉన్నదో జిల్లా అధ్యక్షుడిగా నియామకానికి సహకరించిన అన్న అరవింద్ ధర్మపురి గారికి, కిషన్ రెడ్డి గారికి రాష్ట్ర అధ్యక్షులు, తర్వాత మాజీ జిల్లా అధ్యక్షుడు పైడిపల్లి సత్యనారాయణరావు గారికి, నా తోటి కార్యకర్తలకు, మండల అధ్యక్షులకు, జిల్లా పదాధికారులకు, బూత్ అధ్యక్షులకు అందరికీ మీరు కష్టపడి మనం పనిచేస్తేనే మన కాన్స్టిట్యున్సీ ఈ విధంగా డెవలప్ అయింది. స్టేట్లోనే మన కాన్స్టిట్యున్సీ అంటే ఒక రికార్డు ఉంది. మీ అందరికీ, మీ అందరి యొక్క అనురాగంతో, మీ అందరి యొక్క ప్రేమతోటి నేను ఇవాళ ఈ స్థితికి నేను వచ్చినంటే దీనికి అంతటికి కారణము మీరే అని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. మీరందరూ నా కుటుంబ సభ్యులు. నాకు సహకరించిన అన్న అరవింద్ గారికి, ధర్మపురి అరవింద్ గారికి, తర్వాత పరోక్షంగా సహకరించిన ప్రతి రాష్ట్ర నాయకులకు, అందరికీ, కాన్స్టిట్యున్సీ కన్వీనర్లకు, కాన్స్టిట్యున్సీ యొక్క ఉన్న ప్రతి నాయకులకు, అందరికీ, ప్రతి కార్యకర్తకు, ప్రతి కుటుంబ సభ్యుడికి అందరికీ నా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మీ అందరితో నేనుంటా. మీ అందరం కలిసి పార్టీని ఒక తెలంగాణలోనే అత్యధిక మెజార్టీ మనం ఇయ్యాల. ఇప్పుడు సర్పంచులు, జడ్పీటీసీలు, ఈ ఎలక్షన్స్ ఇప్పుడు ఉన్నది. దీంట్లో మనము అందరూ కలిసికట్టుగా పనిచేసి మనము రాష్ట్రంలోనే అత్యధిక సీట్లు మన జగిత్యాల జిల్లాలో సాధించాలని మన మండల అధ్యక్షులందరికీ, మన ప్రతి నాయకుడికి, జిల్లా పదాధికారులకు, మహిళా మోర్చా నాయకులకు మేమందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాము.
भारत माता की
జై. भारत माता की
జై. అమ్మాయి, ఒక్క నిమిషం. భగవాన్ వస్తుంది, ఒక్క నిమిషం.